అంటే ఈ రోజు వినలేదు కదా సార్, ఇది గతంలో నుంచి కూడా మనకు దినాకర్ గారు గతంలో నుంచి కూడా వాస్తవానికి చట్టపరమైన ఎంత ఇవ్వాలి వీళ్లకు, ఎంత ఇవ్వాలి సార్?
సార్.
ఒక్క మాట చెప్పగలను సార్. వాస్తవానికి నేను లాస్ట్ ఫైనల్ ఒక మాట, ఎందుకంటే పై పేమెంట్ గురించి చెప్పగలుగుతాను సార్. వాస్తవానికి ఐదు పది వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఎవరైతే ఎవరైతే టీం ఉందో వాళ్ళకు వంద కోట్లకు తక్కువ రావు సార్. ఓపెన్ చెప్పేస్తాను, గుర్తుపెట్టుకోండి.
అబ్బా.
ఇది ఇది సార్. ఇంకా ఫైనల్ గా నాకు ఇంకా చెప్పకూడదు అనుకున్నా, నా వద్దనే పెట్టుకున్నా నేను. అట్లీస్ట్ ఇప్పుడు శ్రీనివాస్ శంకరాల గారు ఉన్నారు, ఆయనకి అట్లీస్ట్ రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఈజీగా వస్తాయి సార్, గుర్తుపెట్టుకోండి. ఇది సార్, ఇది ఇది ఎందుకంటే నేను చెప్పకూడదు, ఎందుకంటే కొందరు భయ ఇంత అది ఊరికే కొందరేమో డమ్మీగా మాట్లాడడం నేర్చుకున్నారు. అది కాదు, ఇక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సార్, ఇబ్బందుల్లో పడిపోతున్నాం. డబ్బుల గురించి చాలా బాధపడతాం. ఎంత బాధ అంటే చెప్పలేని బాధపడతాం సార్ నాకు. ఎందుకంటే రోజు ప్రతిదీ ఒక్కటికి వంద సార్లు ఇదే క్వశ్చన్లే ఉంటాయి నాకు, ఆ వాళ్ళతో ఎల్స్ మెంబర్లతో ఇదే క్వశ్చన్లు. ఎందుకంటే మా ఆమె కూడా ఆల్రెడీ ఇదే విషయాన్ని అడుగుతుంది. ఎందుకంటే కాస్త కాస్త ఒకేసారి అడగకుండా కాస్త మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చార్జ్ చేసుకుంటూ సార్ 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 ఒకసారి డిజిట్స్ చెప్పండి అంటే ఆల్రెడీ నెత్తులు పనిచేస్తలేవు సార్ మావి. ఎందుకంటే ఇవన్నీ చెప్పాలంటే కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదో రెండు వేలు ఐదు వేలు వస్తాయి, లాస్ట్ పదివేల వరకు వస్తాయి. అసలు నేనైతే ఒక్కనే నవ్వుకుంటా సార్. అది కాదు సార్, ఇక్కడ ఇక్కడ ప్రపంచం అంతా స్టేషన్ అవుతుంది సార్. ప్రపంచంలో ఇంటికి ఒక సిఇఓ, ఇంటికి ఒక సైంటిస్ట్ ఉంటే కూడా onpassive అనేది సృష్టిలో ఒక స్టేషన్ సార్. దీన్ని తాకుకుంటూ వెళ్ళిపోవాలి ప్రతి కంపెనీ రేపు వచ్చినట్టు కూడా. వయా ఎస్ onpassive. ఒకవేళ తాకకపోతే ఏమవుతుంది సార్? ఎస్, నష్టపోయేది వాళ్ళే. అలాంటి గొప్ప స్టేషన్ సార్ ఇది onpassive. ఇప్పుడు తెలియదు సార్, ఎప్పుడు తెలుస్తుంది చెప్పునా? ఒక్క బోనస్ రోజు తెలుస్తుంది సార్. ఎప్పుడు? ఈ నెలలో నన్ను గుర్తు పెట్టుకోవాలి జీవితంలో. సరే వాళ్ళు ఎవరైనా సరే సరే, ఇవన్నీ కూడా ఎలా తీసుకొచ్చారు మీరు? ఎలా రెండు వేల ఇరవై నుంచి కష్టపడుకుంటూ నిద్రలేని రాత్రులు వేటు ఎప్పుడు ఫోన్ వస్తుందో వెయ్యి కళ్ళతో చూసుకుంటూ ఇవన్నీ కూడా పట్టుకొచ్చాం సార్. ఇది జరుగుతుంది. విచిత్రమైన కోట్ల రూపాయలు, లక్ష రెండు వేలు మూడు వేలు వచ్చే కంపెనీ కాదు సార్, కోట్ల రూపాయలు. అది జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకున్నా మామూలు ఫౌండర్ కూడా ఫస్ట్ స్టేజ్ లో కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్ల వ్యవస్థలో ఐఎన్ఆర్ ప్రకారంగా తీసేసుకుంటున్నాడు. మామూలు డబ్బులు రావు సార్. ఎందుకంటే వెర్రి తలలు అయితే పిచ్చోళ్ళు అయిపోతారు. నేను చెప్తున్న ఫస్ట్ నుండి సార్, పేమెంట్లు అసలు ఇప్పుడే మెంటల్ గా ప్రిపేర్ కావాలి. అసలు విచిత్రంగా జరిగిపోతుంది, విచిత్రంగా విచిత్రంగా హ్యాష్ బాంబు చరిత్రలో నేను చనిపోయేంత వరకు గుర్తుండే రీజన్ లో హ్యాష్ బాంబు ఇస్తా అన్నాడు.
ఆ యాష్ బాంబులు ఇప్పుడు రెండు ఇస్తున్నాడు సార్. బోనసులు పక్కకెట్టండి సార్, బోనసులు అవన్నీ పక్కకెట్టండి. అవన్నీ బో బోనసుల గురించి పక్కకెడితే ఒక ఒక విచిత్రంగా యాష్ బాంబులు రెండు ఉన్నాయి. అవి ఏమి ఇస్తున్నాడు అసలు? కార్లా, ఒక ఒక టెస్లా కార్లా ఆయన గిఫ్ట్ గా ఇంకా ఏమి ఇస్తున్నాడు? ఒక ఒక టైం పేమెంట్ ఇస్తాడు, రివార్డు, అది ఓకే కన్ఫర్మ్ గా నేను తెలుసుకున్నా. ఈ ఒక్క బోనస్ అనేది టెస్లా కార్లా, టెస్లా ఫోన్లు, టెస్లా కార్లు. మరి ఎలన్ మస్క్ గారు చాలా మంచి మిత్రుడు. ఇవన్నీ కూడా సారు ద్వారా వచ్చి బిజినెస్ చేసుకుందాము ఇక్కడనే. ఆల్రెడీ ఈ రోజు అప్రూవల్ ఇస్తలేడు సార్ ఇండియాకు, గుర్తుపెట్టు, అప్రూవల్ ఇవ్వరు సార్. గొప్ప గొప్ప కంపెనీలకు వస్తుంది అంటే దాన్ని తొక్కేస్తారు. ఈ రోజు యాష్ గారి పుణ్యమా, ఈ పుణ్యమా ఆన్ పేస్ ద్వారా వచ్చి ఎలన్ మస్క్ గారు బతికే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా చెప్పరు సార్, లో లోగుట్టు విషయాలు. కాబట్టి ఇవన్నీ గొప్పగా అసలు చెప్పలేని విషయాలు జరుగుతున్నాయి సార్. కాబట్టి రేపు ఇంకోటి కూడా అద్భుతంగా రేపు నాకు మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో ఆయన అడిగి కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కూడా నేను రేపు మీకు ఈ టైంలో సాయంత్రం ఈ తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో నేను ఖచ్చితంగా మీటింగ్ అటెండ్ అయ్యి అందరికీ చెప్దాం. నా దగ్గర పెట్టుకుంటే నాకు ఏం లాభం లేదు, ఏం ప్రయోజనం లేదు కదా, అందరూ సంతోషపడతారు, యాక్టివ్గా ఉంటారు. ఆట తప్పదు, తప్పదు.
సార్ సార్ మీరు చెప్తు సార్ మీరు చెప్తున్నది అందరూ మెసేజ్ ఏం చేస్తున్నారంటే, సార్ ఒక్క చిన్న డౌట్ సార్ అడగండి సార్ అంటే ప్యాకేజ్ కట్టని వాళ్ళ పొజిషన్ ఏంది సార్ అని పర్సనల్ మెసేజ్ చేస్తున్నారు.
ఓకే సార్, అది కూడా చెప్తాను సార్. ఓకే, చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇబ్బంది సార్. ఒక్కసారి గమనించండి, ప్యాకేజ్ కట్టని వాళ్ళ గురించి బాగా గమనించండి సార్. ఇక్కడ ఎవరైతే మనకు అఫులేట్ వాళ్లకు ఎనభై ఎనభై రెండు వేల డాలర్లు ఇస్తున్నాడంటే ఒక్కసారి మీరు ఫౌండర్ కట్టని ఫౌండర్ వాళ్ళది ఎలాంటి జాబితాలో ఉంటుందో ఒక్కసారి గుర్తుంచుకోండి సార్. ఐఎన్ఆర్ ప్రకారంగా అరవై నుంచి అరవై ఐదు లక్షలు వస్తుంది సార్ వాళ్ళకు. మరి ఇన్ని రోజులు వేచి ఉన్నాం రెండు వేల పద్దెనిమిది నుంచి కంపెనీలో సార్, మేము ఉండో లేకనో కట్టో కట్టుకోలేకనో ఏదో మా పరిస్థితి ప్రభావం ఉండి ఏదో కోపతాపం ఉండి కంపెనీ మీద ఇష్టం లేకనో ఇష్టం ఉండి కొందరికి డబ్బులు ఉండో లేకపోయినో ఏదో జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఊరికే పెట్టాడు సార్. అఫులేట్కే ఎనభై రెండు వేల డాలర్లు ఇస్తున్నాడంటే ఒకసారి వాళ్ళది ఎట్లుంటుంది సార్, ఒక ఒకసారి ఊహించుకోండి. ఆ విషయం అడిగాను సార్ నేను. అంటే అఫ్లెట్కి ఇంత ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత ఉంటుంది ఒకసారి గ్రహించావా? మేలు చేస్తాడు. ఆ విషయం నాకు తెలియదు, అద్భుతమైన మేలు ఉంటది ఇది.
Super super sir.